Hi friends, welcome to Raja Rani Telugu channel. This is Revathi. నాకు ఇంతకుముందు మనీ సేవింగ్స్ వీడియోస్లలో కొంతమంది కమెంట్ చేశారు. ఏమంటే, నాకు మా హస్బెండే ఎటువంటి అమౌంట్ ఇవ్వరు, మొత్తం ఖర్చులని తనే చూసుకుంటారు, మరి నేను ఎలా సేవ్ చేయాలి అనేసి నాకు అడిగారనమాట. సో నేను ఇంతకుముందు వీడియోస్లలో కూడా చెప్పాను, వాళ్ళ కోసం నేను ఒక వీడియో చేస్తాను అనేసి. సో వారి కోసమే స్పెషల్గా నేను ఈ వీడియో చేస్తాను. అంటే మనం ఎటువంటి పెట్టుబడి పెట్టకుండానే మనము కొంత అమౌంట్ అనేది సేవ్ చేసుకోవచ్చు. అది ఎలా అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా మీరు ఎవరైతే ఇప్పుడు వీడియోస్ చూస్తున్నారో ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని ఆల్ ప్రెస్ చేయండి. మరి వీడియోలోకి వెళ్దాము. అలాగే మనం ఇంటి దగ్గరే ఉండి ఎటువంటి మనం పనులు బయటికి వెళ్ళకుండా, లైక్ ఎగ్జాంపుల్ హౌస్ వైఫ్ కానీ, అలాగే చిన్న చిన్న పిల్లలు ఉంటారు, వాళ్ళు జాబ్స్కి వెళ్ళకుండా ఉంటారు. కొంతమంది హస్బెండ్స్ జాబ్కి బయటికి అలో ఇవ్వరు. సో వాళ్ళు ఇంటి దగ్గరే ఉండి ఎటువంటి జాబ్ చేయకుండా ఖాళీగా ఉంటారు. కానీ వాళ్ళకు కూడా ఉంటుంది, నేను కూడా ఎర్న్ చేయాలి, నేను కూడా ఏదో ఒక జాబ్ చేయాలి అనే కోరిక అయితే ప్రతి ఒక్క ఆడపిల్లకైతే ఉంటుంది ఖచ్చితంగా. సో వాళ్ళ కోసం ఎంతలో కొంతమందికైనా ఈ వీడియో అనేది చాలా యూజ్ అవుతుందండి. మనం ఇంట్లోనే ఉండి ఎంతో కొంత అమౌంట్ అనేది ఎర్న్ చేయొచ్చు. ఆ ఎర్న్ చేసిన అమౌంట్తోనే మనం కొంత అమౌంట్ అనేది సేవ్ చేయొచ్చు. అది ఎలా అనేది ఇప్పుడు చూపిస్తాను. అలాగే మనం ఇంటి దగ్గరే ఉండు చాలామంది పార్ట్ టైం జాబ్ చేస్తూ ఉంటారండి. అంటే జాబ్ చేస్తూనే ఇంకొక పార్ట్ టైం జాబ్ చేస్తూ ఉంటారు. సో మనం హౌస్ వైఫ్స్ చాలామంది కూడా ఇంటికాడ ఉండి ఏదో చిన్న చిన్న వాళ్ళకి తోచిన చిన్న చిన్న పార్ట్ టైమ్స్ జాబ్ చేస్తూ ఉంటారు. కొంతమందికి చదువు రాకపోవచ్చు, మేబీ టెన్త్ ఫిఫ్త్ క్లాస్ వరకు చదివిన వాళ్ళు కూడా ఉంటారు. సో అలాంటి వాళ్ళు ఎటువంటి జాబ్ చేయాలి, వాళ్ళు ఎలా డబ్బులు సంపాదించుకోవాలి, ఎలా సేవ్ చేయాలి అనేది చాలా థాట్స్ ఉంటాయి అన్నమాట. సో వాటిలో కొన్ని అయితే మీకు చూపిస్తాను. చాలా తక్కువ బడ్జెట్, అంటే మనం రెగ్యులర్గా ఇంట్లో తినే పదార్థాలే అండి, మనం రెగ్యులర్గా తింటూనే ఉంటాము, అది ఎక్కువ మంది యూజ్ చేస్తూ ఉంటారు. అలాగే మనకి చాలా సింపుల్ చేయడానికి కూడా ఐటమ్స్ కూడా మనకి చాలా తక్కువ బడ్జెట్లోనే వస్తాయి. వాటిని మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇది వచ్చేసి టమాటా పచ్చడి పికిల్ అనమాట. సో ఇది మనకి మార్కెట్లో కానీ లేదా మన షాప్స్ దగ్గర కానీ టెన్ రూపీస్కి దొరుకుతుంది. సో ఇలాగ పచ్చళ్ళు మనం ఇంటి దగ్గరే ఉండి చేసుకోవచ్చు, అంటే అతి తక్కువ డబ్బులతోనే. ఇప్పుడు చూసారు కదా, టమాటా మనకి ఒక్కొక్కసారి కిలో ట్వంటీ థర్టీ రూపీస్లలో దొరుకుతుంది. సో ఆ ట్వంటీ థర్టీ రూపీస్లలో మనం ఇంట్లోనే ఉండి మనకి టమాటా పచ్చళ్ళు పెట్టడం వచ్చు. ఎందుకు అంటే మనం అందరం ఇంటికాడ ఆల్రెడీ కుకింగ్ చేస్తూనే ఉంటాం, మనకి అలవాటు అంటూ చాలా ఉంటుంది. ఇలా టమాటా పచ్చళ్ళు కానీ, లేదా నిమ్మకాయ పచ్చళ్ళు, అలాగే పచ్చిమిర్చి పచ్చళ్ళు, అలాగే గోంగూర. సో ఇవన్నీ ఏంటి మనకి చాలా తక్కువ అమౌంట్కి వస్తాయి అన్నమాట. మనము ఇంటి దగ్గర వెళ్ళి షాప్స్ కాకుండా మనకి ఇంకా అతి తక్కువ అతి తక్కువ దొరికే షాప్స్కి వెళ్ళి తీసుకోవచ్చు. అంటే ఇప్పుడు హోల్సేల్ మార్కెట్స్ ఉంటాయన్నమాట, బజార్స్ ఉంటాయి, అక్కడికి వెళ్ళి మనం ఈ కూరగాయలు అనేది తీసుకున్నాం అనుకోండి, మనకి చాలా తక్కువ పడుతుంది. సో ఈ విధంగా మనం కొన్ని పచ్చళ్ళు అనేది చేసుకొని ఇలా లేబుల్ కాకుండా కూడా మీరు ప్లెయిన్గా వెళ్ళి పచ్చళ్ళు తయారు చేసి ఇలా ప్యాకింగ్ చేసి కూడా మనం ఇంటి నుండే అమ్మచ్చు. సో ఎలా అమ్మాలి, ఎక్కడ అమ్మాలి అనుకుంటే అదేమి పెద్ద కష్టమేమి కాదండి. మన ఇంటి దగ్గరే చాలా షాప్స్ ఉంటాయి కదా, ఫస్ట్ మనం వాళ్ళకి చిన్న శాంపిల్స్ కింద చిన్న చిన్న ప్యాకెట్స్ అనేది ఒకరోజు వచ్చేసి మీరు ఫ్రీగా ఇవ్వండి. సో వాళ్ళకి టేస్ట్ కానీ బాగా నచ్చితే వాళ్ళే మీకు ఇంటికి వచ్చి ఆర్డర్స్ అనేది ఇస్తారు. లేదు మన ఇంటి పక్కల సరౌండింగ్ ఉన్న నైబర్స్కి కూడా మనం ఇలా చెప్పొచ్చు, ఏమని, ఇలా నేను పికిల్స్ అనేది ప్రారంభించాను, సో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది అనేసి. సో వాళ్ళు ఏంటండి కంపల్సరీ అండి ప్రతి ఒక్కరు వాళ్ళ ఇంట్లో కూడా పికిల్స్ అనేది ఉంటుంది. రెగ్యులర్గా కాకపోయినా వాళ్ళు వీక్లీ టూ టైమ్స్ అనేది యూజ్ చేస్తారు. అలాగే మనకి వీక్లీ జాబ్స్కి వెళ్ళే వాళ్ళు కానీ వాళ్ళైతే రెగ్యులర్గా బాగా యూజ్ చేస్తారు పికిల్స్. సో వాళ్ళ కోసమైనా కూడా ఇది బాగా యూజ్ అవుతుంది. సో ఒక్కసారి ట్రై చేసి షాప్స్కి ఇవ్వండి. షాప్స్ వాళ్ళు ఓకే అనుకుంటే వీళ్ళకి మీకు కొంత బల్క్లలో కూడా ఇస్తారు. సో మీరు ఇట్లా లేబుల్ కాకుండా ప్లెయిన్లో కూడా ప్యాక్ చేసి వాళ్ళకి ఇవ్వచ్చు. టమాటో పికిల్ కానీ, అలాగే ఊరగాయ పికిల్ కానీ, అలాగే గోంగూర, పచ్చిమిర్చి. సో ఈ పికిల్స్ అన్నీ కూడా చాలా రెగ్యులర్. అలా కాకుండా మనం బయట షాప్స్కి మనకి ఇంటింటికి వీధి వీధికి వస్తుంటారు బండి మీద. సో కాల్ కిలో అంటే టూ ఫిఫ్టీ గ్రామ్స్ వచ్చి ఫార్టీ, ఫిఫ్టీ, సిక్స్టీ ఉందండి. అంటే నేను చెప్పేది టమాటా పికిల్ ఒక రేటు, మ్యాంగో పికిల్ ఒక రేటు, పచ్చిమిర్చి పికిల్ ఒక రేటు, అలాగే గోంగూర పికిల్ ఒక రేటు. అంటే డిఫరెంట్ డిఫరెంట్ పికిల్స్ డిఫరెంట్ ప్రైస్లలో ఉంటుంది. ఓన్లీ టూ ఫిఫ్టీ గ్రామ్సే ఫిఫ్టీ సిక్స్టీ అబోనే ఉందండి, తక్కువ అయితే అస్సలు లేదు. చూసారు కదా, అంత కాస్ట్ పెట్టి మనం బయట కొనుక్కునే బదులు చక్కగా మనకి చాలా తక్కువ రేట్లోనే మనం ఈ వెజిటేబుల్స్ అన్ని తీసుకొని ఇంట్లోనే చేసుకొని మనం షాప్స్కి ఇవ్వచ్చు. అలాగే మనం కూడా కొనుక్కోకుండా ఇంట్లోనే యూజ్ చేసుకోవచ్చు. ఇలా మనం డబ్బుల్ని చాలా సేవ్ చేయొచ్చు, అలాగే ఎర్న్ కూడా చేయొచ్చు. మార్కెట్కి వెళ్ళినప్పుడు టమాటాలు తీసుకుంటాం అండి, అతి తక్కువ రేట్లో ఉన్నప్పుడు అక్కడ మనం ఎక్కువ కిలోలు తీసుకోవడం వల్ల మనకి చాలా తక్కువ ప్రైస్లో ఎక్కువ కిలోలు వస్తాయి అక్కడే. అలాగే మనకి కావాల్సిన కారం కానీ, మసాలా కానీ, ఆయిల్స్ కానీ అన్నీ తీసుకుంటే మనకి మ్యాక్సిమం ఎంత లేదన్నా ఆరు వందల నుంచి ఏడు వందల రూపాయలు అయితే మనకి అవుతుంది, అంతకంటే ఎక్కువ కాదండి. అలాగే మనకి కిలోకి ఒక పది పన్నెండు ప్యాకెట్లు ఇరవై ప్యాకెట్లు అయినా అవ్వచ్చు. సో మనము ఇలా ఒక కిలోకి మూడు వందల రూపాయలు వేసుకున్నా కానీ మనం చక్కగా ఒక పదివేల రూపాయల దాకా అయితే మనం అమౌంట్ అనేది ఎర్న్ చేసుకోవచ్చు. మెయిన్గా వచ్చేసి విలేజ్లో ఉన్న వాళ్ళకి, అలాగే సిటీలలో ఉన్న వాళ్ళకి కానీ టౌన్లలో ఉన్న వాళ్ళకైతే ఎక్కడున్నా సరే మహిళలు అయితే చెయ్యాలి అనుకుంటే మనం ఇంట్లో ఉన్నా సరే చక్కగా మనం చేసి మనీని అయితే ఎర్న్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా అయితే చాలా ఉన్నాయి. అలాగే మనం చేసిన ఆ పచ్చళ్ళను ఎలా ప్యాక్ చేయాలి, ఏ విధంగా ప్యాక్ చేయాలి అనేది మీకు చాలా తక్కువ అంటే తక్కువ బడ్జెట్లోనే చూపిస్తాను. మీకు పెట్టుబడి అయితే చాలా ఎక్కువ ఏమనిపించదు. నేను చూపించేది అయితే చాలా లో లో అమౌంట్ అని చెప్పొచ్చు. అలాగే ఇందాక మీకు పచ్చళ్ళకి కవర్ చూపిస్తాను కదండి. సో ఇవి వచ్చేసి మనకి మార్కెట్లో దొరుకుతుంది.
ఇది వచ్చేసి మనకి హండ్రెడ్ రూపీస్ అలా ఉంటుంది. సో ఇవి వచ్చేసి మనకి టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ వరకు వచ్చేస్తాయండి కవర్స్. సో దీంట్లో కూడా మనకి గ్రామ్స్ వైజ్గా కూడా ఉంటాయి. అంటే టూ ఫిఫ్టీ గ్రామ్స్కి కవర్స్ ఉంటాయి, అలాగే ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్కి కూడా కవర్స్ ఉంటాయి అనమాట. సో మన క్వాంటిటీ బట్టి అడిగితే మనకి కవర్స్ అనేది అవైలబుల్గా ఉంటుంది. సో ఈ విధంగా మనం పచ్చళ్ళు ఇందులో వేసి మనం ఇలాగ ప్యాకింగ్ కూడా చేయొచ్చు. లేదు మనకి ప్యాకింగ్ ఇలా కష్టం అంటే మనం క్యాండిల్ కూడా ఇలా మొత్తం మనం పికిల్స్ వేసేసి ఇలా ఈ విధంగా మనం క్లోజ్ చేసేసి ఇలా మనం క్యాండిల్స్కి క్రాప్ చేసామనుకో మనకి ఈజీగా పచ్చడి అనేది దీంట్లోనే ఉండిపోతుంది. లేదు మనకి ఇచ్చేటప్పుడు మనకి చాలా చక్కగా నీట్గా ఉండాలి అనుకుంటే ఒక మిషన్ అయితే ఉందండి. సో మనకి ఈ కవర్ని ఇందులో వేసిన తర్వాత మనం నీట్గా క్లోజ్ చేయడానికి ఒక మిషన్ ఉంది. సో ఆ మిషన్ మీకు చూపిస్తాను. వచ్చేసి నీకు ఇందాక చూపించిన కానీ పచ్చళ్ళకి ర్యాపింగ్ కవర్ అనమాట. ఇది మనకి మార్కెట్లో వచ్చేసి వెయ్యి నుంచి పన్నెండు వందల రూపాయలు ఉంటుందండి. సో చాలా తక్కువ ప్రైస్ అని చెప్పొచ్చు. సో మనం చాలా చాలా రకాలు అయితే దీంట్లో మనం ప్యాకింగ్ చేసుకోవచ్చు. ఎన్ని రకాల పచ్చళ్ళు కవర్లు గ్రామ్స్ వైజ్గా అయినా కనెక్ట్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి ఎలక్ట్రికల్ అనమాట. సో కరెంట్ నుంచి ప్లగ్ ఆన్ చేసుకొని మనం వీటిని ర్యాపింగ్ చేసుకోవచ్చు. సో మనకి ఎంత కావాలో దీంట్లో క్వాంటిటీ వేసుకొని దీన్ని ఇలా ఫోల్డ్ చేసి ఈ కింద మనం ఇలా ర్యాపింగ్ చేస్తే మనకి క్లోజింగ్ అవుతుంది. సో మనకి ఏ ఎటువంటి ఇబ్బంది ఉండదండి. చాలా చక్కగా అయితే మిషన్ అయితే యూజ్ అవుతుంది. నాకు ఫ్రెండ్స్ చూసారు కదా. సో ఈ విధంగా అనేది మనం పచ్చళ్ళు అనేది బాగా చేసుకొని ఇంటి పక్కల చుట్టుపక్కల షాప్స్కి కానీ రిలేటివ్స్ కానీ వాళ్ళందరికీ ఇవ్వడం వల్ల వాళ్ళ పది మంది అలా పది మంది తెలుస్తూ ఉంటుంది. ఇలా మన మార్కెటింగ్ అనేది స్ప్రెడ్ అవుతుంది. సో ఈ విధంగా చేయడం వల్ల మనకి అమౌంట్ అనేది చాలా ఎక్కువ వస్తుంది. ఇలా స్ప్రెడ్ అవడం వల్ల మనకి అమౌంట్ అనేది లక్షల్లో కూడా రావచ్చు. ఇది ఒక బిజినెస్ టిప్స్ కింద కూడా తీసుకోవచ్చు. మాకు శాలరీ సరిపోతలేదు, మేము ఇంటికాడ ఖాళీగా ఉన్నాము అనుకున్న వాళ్ళు ఈ విధంగా కూడా ఎర్న్ చేయొచ్చు మనీ అనేది. సో ఇది చాలా బెస్ట్ అని చెప్పొచ్చు. ఫ్రెండ్స్ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే thank you so much friends.